Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు aloo bun parata ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఈ రెసిపీకి ముందుగా నేను కొంచెం గోధుమ పిండి తీసుకుంటున్నాను. అందులో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. తర్వాత వాము హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని 2 to 3 tea spoons వరకు ఆయిల్ వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అనేది పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకొని ఇవన్నీ బాగా కలిసిన తర్వాత వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని మరీ సాఫ్ట్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పిండిని మర్దన చేసుకోవాలి. ఒక 5 to 7 minutes బాగా మర్దన చేసుకొని దీనికి ఆయిల్ అప్లై చేసుకొని దీని ఒక 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఈ పిండి అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. ఈ లోపల స్టఫింగ్ రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ ఉడికించిన బంగాళదుంపలు మీడియం సైజ్ 3 తీసుకొని మ్యాష్ చేసుకుని పెట్టుకున్నాను. అందులో కొంచెం పసుపు, చిల్లీ పౌడర్ వేస్తున్నాను. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon chaat masala, half teaspoon garam masala వేస్తున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ఒక ఉల్లిపాయ వేసుకుంటే అన్నింటిని బాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకొని బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇది అనేది స్టఫింగ్ అనేది మరీ సాఫ్ట్గా కొంచెం వాటరీగా అనిపిస్తే దీంట్లో కొంచెం శనగపిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవచ్చు. ఈ పిండి బాగా నానిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మర్దన చేసుకోవాలి. ఈ విధంగా బాగా మర్దన చేసుకొని వీటిని రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ చేసుకున్న తర్వాత వీటిని పొడిపిండి చల్లుకొని రోల్ చేసుకోవాలి. వీటిని మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా వద్దు, అంటే మరీ మందం కాదు మరీ పలుచగా కాదు, కొంచెం మందంగా రోల్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా ఇంకో చపాతీ కూడా చేసుకుందాం. ఇదే విధంగా అన్ని చపాతీలు చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసిన తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నె పైన ఈ చపాతీని పెట్టుకోవాలి. ఈ స్టఫింగ్ని ఈ విధంగా పలుచుకొని నొక్కొని ఇలా ప్రెస్ చేసుకుని మిడిల్లో పెట్టుకొని పైన దీన్ని చపాతీతో కవర్ చేసేయాలి. ఈ చివర్లు కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇట్లా బాలింగ్ చేసేసి గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఆ చివర్లంతా అవే క్లోజ్ అయిపోతాయి అనమాట. మన చేతితో మళ్ళీ క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. మంచి షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఒక బండ్లాగా వచ్చేస్తుంది.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అదేవిధంగా అన్నిటిని చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ని ఇలా ప్రెస్ చేసుకొని మిడిల్లో పెట్టుకొని, మీ దగ్గర చీజ్ ఉంటే చీజ్ కూడా వేసుకోవచ్చు. ఇంకో చపాతీతో కవర్ చేసేసుకొని ఈ సైడ్స్ అంతా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని బోర్లింగ్ చేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసామంటే రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. ఈ సైడ్స్ అనేవి మనకి ఓపెన్ కావు, పర్ఫెక్ట్గా క్లోజ్ అయిపోతాయి. ఇదే విధంగా అన్నిటిని చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. 2 to 3 tea spoons oil వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, మంచి కలర్ వచ్చేసింది కదా. దీన్ని పక్కన పెట్టుకుందాం. అదేవిధంగా అన్నిటిని ఫ్రై చేసుకుందాం. మీకు పరాటా రాదు, కష్టం అనుకున్న వాళ్ళు ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కర్రీ కూడా ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే తినేసేయచ్చు. మీరు కావాలంటే కెచప్తో కూడా తీసుకోవచ్చు, ఏదైనా కర్రీతో కూడా తీసుకోవచ్చు. డైరెక్ట్గా ఒట్టిగానే ఇలానే బాగుంటుంది. ఇది మీ పిల్లలు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.